హాయ్ హలో అండి, welcome back to our channel Sangeetha Vlogs. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేనైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి అంటే బ్రేక్ఫాస్ట్ అనమాట. ఉదయం నేను పూరి అంటే రాగి పిండితో పూరి చేసుకున్నాను. అది ఎలా చేసుకున్నానో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. నా పేరు Sangeetha, welcome back to our channel Sangeetha Vlogs. Puri పిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఒక బౌల్లో ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. అదే కప్పుతోని రాగి పిండి కూడా తీసుకున్నాను. నేను ఒక కప్పుకి ఒక కప్పు వేసుకున్నాను. ఇలా వేసుకోవడం వల్ల పూరీలు మెత్తగా పొంగుతూ వస్తాయి అన్నమాట. కొందరికేమో పూరీలు క్రిస్పీగా కావాలనుకుంటారు. అలాంటి వాళ్ళు కొంచెం రాగి పిండిని ఎక్కువ వేసుకుంటే పూరీలు అనేది క్రిస్పీగా వస్తాయి. అలాగే తగినంత సాల్ట్ వేసుకొని మనం వాటర్ వేసుకొని మెత్తగా స్మూత్గా కలుపుకోవాలి పూరి పిండిని. పూరి పిండిని ఇలా తడిపేసిన తర్వాత కొద్దిగా ఆయిల్ అనేది అప్లై చేయాలి. ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల పూరి పిండి అనేది డ్రై అవ్వకుండా ఉంటుంది. ఇలా తడిపిన తర్వాత ఒక 5 నిమిషాలు పక్కకు పెట్టేసి మనం పూరి కోసము కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. కర్రీ అంటే కర్రీ కాదండి, బేసన్ అనమాట. నేను శనగపిండితో చేస్తాను ఇది. దానికి కావాల్సినవి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అనమాట, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర. అంతే, ఈజీగా చేసుకోవచ్చు. ఇంట్లో ఎప్పుడైనా కూరగాయలు లేకున్నా ఇది ఈజీగా చేసుకోవచ్చు. పూరి పిండి నానేంతలోపు మనం ఈ కర్రీ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను ఆయిల్ వేసేసుకొని అందులో సాజీరా, లవంగా, ఇలాచి, పట్ట వేసుకున్నాను అనమాట. మీరు కావాలంటే ఇందులో జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి అలా కూడా వేసుకోవచ్చు. కానీ ఇలా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం మీలో ఎంతమంది పూరి కాంబినేషన్తో బేసన్ తింటారో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అంటే నేను బాగా ఎక్కువసార్లు అయితే నేను పూరితోని ఇలానే చేసుకుంటాను, కొంచెం ఈజీగా కూడా అవుతుందన్నమాట. ఎక్కువ సండేస్ అలా చేసుకుంటాను. ఇలా ఉల్లిపాయ వేసుకున్న తర్వాత కొంచెం పచ్చివాసన పోయేంత వరకు అయితే వేపుకోవాలి. అంటే ఇది ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదు, ఓన్లీ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అలాగే సన్న కట్ చేసుకున్న పచ్చిమిర్చి, తగినంత సాల్ట్. ఇందులో మీరు పచ్చిమిర్చి బదులు మన కారం పొడి కూడా వేసుకోవచ్చు అనమాట, అది కూడా బాగానే ఉంటుంది. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు ఇవి వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు అయితే వేపుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర ఇవి కూడా వేసుకొని కలిపేసుకొని మనకు తగినంత వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ వేసుకున్న తర్వాత ఒకవేళ సాల్ట్ మనకి తక్కువైతే మళ్ళీ ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇది మరిగేలోపు మనం శనగపిండిని కలుపుకుందాము. ఇందులో మరిగేటప్పుడే మనము శనగపిండి డైరెక్ట్ వేయొచ్చు, కానీ అవి ఉండలు కట్టేస్తాయి అన్నమాట పిండి డైరెక్ట్ వేస్తే. ఇలా నేను 2.5 చెంచాల శనగపిండి తీసుకొని అందులో నీళ్లు వేసుకుంటూ మెత్తగా పేస్ట్ లెక్క కలుపుకున్నాను అనమాట. ఇలా వేసుకొని మనం అంటే ఇలా తయారు చేసుకొని వేసుకోవడం వల్ల పిండి ఉండలు కట్టకుండా మంచిగా ఉంటుందన్నమాట. ఇదిగోండి, ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవడమే. ఇంకా ఇలా మొత్తం అంతా ఒకసారి కలిపేసుకొని ఒక 5 నిమిషాలు ఉడకనిస్తే సరిపోతుంది. శనగపిండి కదా, ఊరికనే ఉడికిపోతుంది. ఇది ఉడికేలోపు మనం పూరి కూడా చేసేసుకుందాము. ఇక్కడ నేను పూరీలని పూరీ ప్రెస్లోనే చేస్తాను అనమాట. నేను బయట విడిగా చెయ్యను. మనం పొడి పిండితో అద్దుకుంటే ఆయిల్ అనేది పాడవుతుందని నేను ఇలానే చేసుకుంటాను. కొంచెం ప్రెషర్కి ఆయిల్ అంటించుకొని అటు ఇటు ఒకసారి మనం తిప్పుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, పూరీలు ఇలా ఉండాలి, మరీ పల్చగా ఉండొద్దు, మరీ లావుగా ఉండకుండా సరిపోతుంది. ఇలా 1 by 1 పూరీలు అయితే చేసేసుకున్నాను. పూరీలను ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇక్కడ నేను పల్లి నూనె వాడుతున్నాను అనమాట, అందుకే ఇలా పొగలు అనేది ఇలా వస్తున్నది. ఇదిగోండి, మనం పూరీని వేసిన వెంటనే రౌండ్గా తిప్పుతూ ఉంటే పూరీలు అనేది పొంగుతూ మంచిగా వస్తాయి. ఇలా పూరీలు మన మామూలు పూరీలు అయితేనేమో మనకి అది వేగినట్టు తెలుస్తుంది అనమాట. ఈ రాగి పిండి వేయడం వల్ల మనకి కలర్ అనేది రాదు, కానీ కొంచెం సేపు అలా పెట్టేస్తే సరిపోతుంది.
ఇలా ఒక్కొక్క పూరిని అన్ని పూరీని అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇదిగోండి, పూరీలన్నీ చేసేసిన తర్వాత నేను ప్లేట్లో ఇలా పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి, బేసన్ అనేది ఇలా ఉంటుందన్నమాట. మీకు తిక్కువ కావాలా లూజ్ కావాలా చూసి వేసుకోవచ్చు. కొంచెం లూజ్గా అయితే పిండి అప్పటిదప్పుడు తడుపుకొని వేసుకోవచ్చు. అలాగే కొత్త ఆవకాయ పచ్చడి మా ఫ్రెండ్ పంపించింది అనమాట. ఇదిగోండి, పూరీలు ఇలా వచ్చాయన్నమాట, పొంగుతూ ఉంటాయి. అంటే ఇవి మనకి కలర్ అనేది ఇలా వస్తుందన్నమాట. ఇదండి ఇవాళ వీడియో. వీడియో ఎలా ఉంది? వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటా.